హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ ఎలా వస్తే మనం అలానే రీడింగ్ ఇస్తాము. ఈరోజు రీడింగ్ అనేది మీ person present లైఫ్ సిట్యుయేషన్ ఎలా ఉందో బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే తీద్దామండి. అలానే మీ గురించి ఆలోచనలు, ఎమోషన్స్ ఎలా ఉన్నాయో ఇక్కడ ఉంచడం అయితే జరుగుతుంది. అలానే 3rd party వారి గురించి ఆలోచనలు, ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇటు సైడ్ అయితే ఉంచడం అయితే జరుగుతుందండి. మధ్యలో అయితే మీ person లైఫ్ ఎనర్జీస్ అండ్ వారి ఆలోచనలు, ఉద్దేశాలు ఎలా ఉన్నాయో మధ్యలో అయితే ఉంచడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి అండ్ జనరల్ రీడింగ్ కూడా. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. ఈ 3rd party వారిని వచ్చేసి పర్టికులర్గా వీరే అని అనవసరం లేదండి. ఎవరైనా కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎనీ రిలేషన్ కావచ్చు. వారు ఎవరో కూడా, ఈ 3rd party వారు ఎవరో కూడా రీడింగ్లో ఎనర్జీస్ బట్టి నేను ఇక్కడ సమాధానాలు అయితే ఇస్తాను. ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఇలా ఉన్నాయి కదా, బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్లో అసలు మీ person లైఫ్ సిట్యుయేషన్ గురించి ఏ విధంగా సమాధానం వస్తుందో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person present లైఫ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో మీరిచ్చే సమాధానాలు ఇదిగోండి. మీ person present లైఫ్ సిట్యుయేషన్ ఏ విధంగా ఉంది, యూనివర్స్ మీకు ఇచ్చే సమాధానాలు చూసారా? నిర్ణయం అయితే తీసుకుంటున్నారంటండి. ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీస్ అంటే వారికి కొంచెం మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోయింది, ఆలోచనలు ఎక్కువైపోయినాయి, ఓవర్ థింకింగ్ అయితే ఈరోజు ఎక్కువ చేస్తున్నారు. దేని గురించి చేస్తున్నారంటే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారంటండి. ఆ నిర్ణయం తీసుకున్న దేని గురించి అంటే ప్రజెంట్ ఉన్న వారి గురించి అయితే కాదు, లైఫ్లో లేని వారి గురించి అయితే ఉంది. ఇక్కడ మీ person ఒకరితో గొడవ పడ్డం కానీ, గొడవ పెట్టుకోవాలనుకోవడం కానీ ఏవో ఆలోచనలు అయితే చేస్తున్నారు. ప్రజెంట్ గొడవ పడ్డ సిచ్యువేషన్ అయితే కనిపించింది. ఈ గొడవ పడ్డ సిచ్యువేషన్లో వారు అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు వారికి కన్ఫ్యూజన్ అయితే ఉందండి, మాట్లాడాలా వద్దా, నిర్ణయం తీసుకోవాలా వద్దా, అసలు ఏం జరుగుతుంది, వీరా వారా, ఇలా కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుంది. చాలా మెంటల్ టార్చర్లు అయితే ఉన్నారండి. ఓవర్ థింకింగ్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఈ ఓవర్ థింకింగ్ ఏంటంటే ఇంకా ప్రతి నిమిషం జరిగిపోయిన విషయాలు అండ్ జరుగుతున్న విషయాలు, ఎవరు అన్న మాటలు పట్టుకోవడం, ఆ మాటల గురించి ఆలోచించడం అండ్ ఈ మాటలకి ఆ కోపంలో ఏవో మాటలు అనటం, ఆ మాటలకి మాటకి కొంచెం పెద్ద రాద్ధాంతం అవటం ఈరోజైతే ఈ విధంగా జరిగింది. ఇలా జరగడం వల్ల ప్రజెంట్ మీ పర్సనల్ లైఫ్లో ఈరోజు జరిగి ఉండొచ్చు, జరుగుతుందేమో.
మీ person అయితే నిర్ణయాల మీద అయితే ఉన్నారంటండి. ఇద్దరి గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఒకరితో గొడవ పెట్టుకుని ఒకరి గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన ఎలా ఉంది అంటే, వీరే బెటరు, వీరితో అనవసరంగా లైఫ్ ఉన్నామే, వీరితో అనవసరంగా మాట్లాడామే, వీరితో అనవసరంగా ఈ మాటలు విన్నామే, ఇలా ఆలోచనలు అయితే చేస్తున్నారు. అండ్ ఇంకో ఆలోచన ఏంటంటే, వీరితో మాట్లాడితే ఏమైనా సమస్యలు వస్తాయా, వీరితో మాట్లాడితే ఏమైనా గొడవ పడతారా, ఇప్పుడు తీసుకునే నిర్ణయం వల్ల ఏమైనా గొడవలు జరుగుతాయా, ఇలాంటి ఆలోచనలు అయితే మీ person అయితే కనిపిస్తుంది. చూసారు కదా, కన్ఫ్యూజ్ అయితే కనిపిస్తుందండి. వారికి ఏమీ అర్థం కావట్లేదు, ఏం చేయలేని పరిస్థితి, మెంటల్గా అప్సెట్ అవ్వటం, కోప్పడిపోవటం. వీరేమో ఒకటి ఆలోచిస్తుంటే చుట్టూ ఉన్నవారేమో మీ పర్సన్ని విసిగిస్తున్నారు. అది ఆ విసిగించడంలోని మాటలు కూడా కంట్రోల్లో ఉండటం లేదండి. ఒక కన్ఫ్యూజన్గా మాట్లాడడం అనమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపించాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు సంబంధించి, ఇక్కడ వచ్చేసి 3rd party వారికి సంబంధించి ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు 3rd party వారి గురించి, మీ గురించి అని చెప్పాను కదా, అందుకే వచ్చి ఉంటుంది 2 ఆఫ్ సోర్డ్స్. ఇవి షఫల్స్ చేసి మొదటిగా మీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ గురించి వారి person ఆలోచన పాజిటివా నెగిటివా, మీరిచ్చే సమాధానం పాజిటివా నెగిటివా? జస్టిస్ కార్డ్ వచ్చిందండి. అండ్ 3rd party వారి గురించి, ఈ 3rd party వారి గురించి ఆలోచనలు ఎలా ఉన్నాయి చూసారా? 5 ఆఫ్ పెంటికల్స్ వాటంతట అదే పడింది. కర్మ సిచ్యువేషన్ అండి. చెప్పాను కదా, మీ person ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ప్రజెంట్ ఉన్న వారి గురించి అయితే ఆలోచనలు కాదండి, లేని వారి గురించి అయితే ఆలోచనలు కనిపిస్తున్నాయి. మనసు ఒక చోట, తను ఒక చోట. వారు ఎంత వర్క్లో ఉన్నా సరే ఆ వర్క్లో కూడా ఎవరినో మిస్ అవుతున్నారు, ఎవరి గురించో ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారంటే ఇదిగోండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే జరిగిపోయిన విషయాలు సడన్గా గుర్తు రావటం, అండ్ అక్కడ సిచ్యువేషన్ విసిగిస్తున్నాయి కదా, ఈ సిచ్యువేషన్ బట్టి మీ పర్సను ఒకరి గురించి ఆలోచించి ఒకరి గురించి తెలుసుకోవడం అండి. ఇప్పుడు మీ గురించి తీస్తే జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ వచ్చింది. ఇక్కడ 5 ఆఫ్ ఫ్యాన్స్కి జస్టిస్కి ఏంటి అంటే, మీతో గొడవ పడిన వారే మళ్ళీ కర్మ అన్నది మీతో కలిపేలాగానే చేస్తుంది. అంటే ఇక్కడ ఎవరితోటో ఉన్నారు, ఆ ఉన్నవారు మంచివారా, వారు విన్నది మంచి మాటలా, వారు సావాసాలు మంచివా అంటే అస్సలు కాదండి. మీరు చెప్తూనే ఉన్నారు, మీకు ఒక మంచి తెలుసు, చెడ్డ తెలుసు. ఎప్పుడూ కూడా న్యాయంగా మాట్లాడాలి అనుకుంటారు. మీరు న్యాయంగా మాట్లాడితే మీరు యాంటీ అయిపోవడం అనమాట. అంటే మీరు మంచి చెప్పింది అది మీ పర్సన్కి చెడుగా అర్థం చేసుకోవటం, మీతో గొడవ పడ్డారు. అందుకే మీ నుండి దూరం పెరగటం, మీ నుండి దూరం అవ్వటం, ఇలా అయిన వారు ఇప్పుడు సిచ్యువేషన్ ఏమంటున్నారు అంటే కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారండి. ఇప్పుడు మీతో గొడవ పడిన వారే కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ జస్టిస్ ఏంటి అంటే ఇది మీకు మంచి జరిగినట్టు అండ్ ఈ పర్సన్కి బుద్ధి వచ్చినట్టు. ఇంకా మీకు అర్థం అవ్వాలంటే ఇప్పుడు అనవసరమైన విషయాలు పట్టించుకుని మీతో గొడవ పడ్డారు. మీరు అవసరమైన విషయాలు చెప్పినా సరే వారు అర్థం పర్థం లేకుండా ఆలోచించి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక, ఇప్పుడు మీరు ఒక డబ్బు విషయంలో మాట్లాడి ఉండొచ్చు, ఒక రిలేషన్షిప్ పరంగా మాట్లాడి ఉండొచ్చు, ఏదైనా సరే అవతల వారి గురించి మీరు ఎన్నో చెప్పారండి, వినిపించుకోలేదు. మీ మాట లెక్క లేకుండా తీసి పడేసి మీతోనే గొడవపడి వేరే వారికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ 3rd party వారితోటి రిలేషన్ ఎలా ఉంది అంటే 5 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. 5 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీస్ అంటే ఇప్పుడు గొడవ పడతా కారణం కూడా డబ్బు విషయంలోనండి. ఈ డబ్బు విషయంలో సంథింగ్ ఏదో గొడవలైతే జరిగింది, జరగబోతుంది కూడా. ఈ 3rd party వారు ఏ విధంగా ఉన్నారంటే మీ person వీరికి ఇవ్వవలసిన డబ్బులు కానీ అండ్ వీరి వల్ల అంటే మీ person వల్ల వీరు లాస్ పోవడం కానీ సంథింగ్ ఏదో జరిగింది. ఇక్కడ ఒక బిజినెస్ విషయంలోని లాస్ సిచ్యువేషన్ కానీ అండ్ ఒక డబ్బు విషయంలో జేబదులు ఇచ్చుకున్నా సరే అది మాట తేడా వచ్చి మాటల వరకు ఉన్న సమస్య గొడవ వరకు వెళ్ళటం, ఇలా ఏదో సంథింగ్ ఏదో జరిగిందండి. 5 ఆఫ్ పెంటికల్ ఎనర్జీస్ అంటే ఇప్పుడు మీ person వీరి వల్ల నష్టపోయారు, వీరి వల్ల మీ person నష్టపోయారు. ఇక్కడ మీరైతే సేఫ్ జోన్లో అయితే ఉన్నారండి. ఇక్కడ గొడవ జరుగుతుంది, జరిగింది కూడా 3rd party వారితోటే. ఇక్కడ మీతో కాంప్రమైజ్ అవుతున్నారనమాట. అంటే మీ person మనసులో కూడా మీరు చెప్పిందే కరెక్ట్ అని వారు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఈ 3rd party వారిని నమ్మి నష్టపోయి వీరితో అయితే గొడవలు పడుతున్నారు, చాలా మిస్ అవుతున్నారండి.
అంటే మీరు చెప్పిన మాటలు గుర్తు వచ్చి అనవసరంగా ఆ మాటలు తీసి పాడేసేమి, ఆ రోజు ఆ రకంగా విని ఉంటే ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదు కదా. అండ్ ఈ 3rd party వారి విషయం వల్ల కొంచెం ఆర్థికపరమైన సమస్య ఏదో ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదో కనిపిస్తుందండి. ఎదుటి వారితోటి ఫైనాన్షియల్ ప్రాబ్లం కనిపిస్తుంది. ఇప్పుడు మీరే దారి అన్నది కనిపిస్తుంది. చూడండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే మీరంటే అక్కర్లేని వారు మళ్ళీ మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలని చూస్తున్నారు. ఈరోజు ఎనర్జీస్ ఏంటంటే 3rd party వారి గురించి ఇలా ఉంటే మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. ఈ ఎనర్జీస్ కార్డులో ఇంకేం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం. ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్ తీసేసి ఇక్కడ dice reading అయితే చేద్దామండి. ఇవి షఫల్స్ చేసి 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతాను. ఈ 6 ఎనర్జీస్ కార్డ్స్ ఎందుకంటే మొదటిగా మీ గురించి అసలు మీ person ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే ఏదైనా నిర్ణయంలో ఉన్నారా, పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, అండ్ ఈ 3rd party వారి విషయంలో కూడా ఎటువంటి నిర్ణయంలో ఉన్నారు అంటే కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు కదా. జరగబోయే సంఘటనల గురించి ఎనర్జీస్ అయితే తీద్దామండి. మొదటిగా డైస్ వచ్చేసి మీకు సంబంధించి, రెండోసారి ఏమో మీ person సంబంధించి, మూడోసారి ఏమో 3rd party వారికి సంబంధించి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఉద్దేశాలు నిర్ణయాలు ఎలా ఉన్నాయి, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు. ఇవి షఫల్స్ చేస్తున్న కార్డ్స్లో నేను ఇక్కడ 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతానండి. 4 of wands, judgement, justice, 2 of swords, ace of wands, knight of pentacles. చూసారు కదా. మొదటిగా మీ గురించి అయితే తీద్దాం. యూనివర్స్ ఇక్కడిచ్చిన ఎనర్జీస్లో person వ్యూవర్ గురించి ఉద్దేశాలు కానీ నిర్ణయాలు కానీ ఎలా ఉన్నాయో మీరు ఇచ్చే సమాధానాలు. 2 వచ్చిందండి, జడ్జిమెంట్. మారారు మీ person. అండ్ రెండో ఎనర్జీస్ కార్డు, మీ person ఏ విధంగా ఉన్నారు అంటే పాజిటివ్గా ఉన్నారు, నెగిటివ్గా ఉన్నారు మీ person సంబంధించి. 1 2 3 4. చాలా కన్ఫ్యూజ్ అయితే ఉందండి. ఓకే, 3rd party వారి గురించి 2 వచ్చింది. జడ్జిమెంట్ అండి. చూసారా? ఇప్పుడు క్లారిఫికేషన్ కూడా తీద్దాం. యూనివర్స్ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో మీరు ఇచ్చే క్లారిఫికేషన్ ప్లీజ్. 1 2 3 4 5. ఇది ఐదో కార్డు అండి. చూసారా? ఇప్పుడు మీ పర్సన్కి ఒక క్లారిటీ రావటం, నిజం తెలుసుకోవటం, ప్రతి సిచ్యువేషన్ అర్థం అవటం, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇదిగోండి, జడ్జిమెంట్ కార్డు వచ్చింది అంటే మీ person ఏమో కన్ఫ్యూజ్ అయ్యారు. ఈ కన్ఫ్యూజన్లో వారు ఒకటేనండి, మాటల పరంగా తేల్చుకోవాలి, ఇలాగా వాదించుకుంటే లాభం లేదు. వారికి ఏమీ అర్థం కావట్లేదండి. చూడండి ఎంత కన్ఫ్యూజన్గా ఉన్నారో. ఇప్పుడు లాస్ట్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మొత్తం కార్డ్స్ తీస్తాను చూడండి. సాడ్ సిచ్యువేషన్, అసలు పరిస్థితులు ఏమీ బాగలేదు, చికాకు చిరాకు. The hermit energies card, ఒంటరిగా ఉంటున్నారు, ఆలోచిస్తున్నారనమాట. ఇప్పుడు వారికి చేసే పని సరైందా కాదా, తీసుకునే నిర్ణయం సరైందా కాదా, ఇప్పుడు ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరిని బాధ పెట్టాలి, ఎవరి గురించి బాధపడాలి, ఇలాంటి ఆలోచనలు అయితే మీ person అయితే చేస్తున్నారు. వారికి కావాల్సింది సంతోషం అండి. అన్ని ప్రాబ్లం సాల్వ్ అయిపోయి వారికి నచ్చిన జీవితంలో ఉండాలి, సంతోషకరంగా ఉండాలి, ఏ డిస్టర్బెన్స్ లైఫ్ ఉండకూడదు, ఇలా అయితే వారైతే కోరుకుంటున్నారంట. చూడండి, మీ person ఇప్పుడు గొడవ అయితే పడుతున్నారండి, గెలుస్తున్నారు అంటే మాటలతోటి గెలవాలనుకుంటున్నారు. అవతలి వారేమో మీ పర్సన్ని గెలవనివ్వకుండా ఇప్పుడు మీతో వాదించినట్టు అవతల వారితోటి వాదించలేకపోతున్నారండి. అందుకే వారితోటి గెలవలేకపోతున్నారు. కొంచెం ఎమోషనల్గా అవ్వటం, ఎందుకంటే అవతల వారి వల్ల నష్టపోయారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వీరు నష్టపోయారు. ఇప్పుడు 3rd party వారి వల్ల మీ person నష్టపోయారు. మీ వల్ల అంటే మీరు దూరమయ్యి మీలాంటి వారిని కోల్పోయి ప్రజెంట్ వీరు నష్టపోయారు, మీ person నష్టపోయారు. చాలా ఎమోషనల్ అవుతున్నారండి, దుఃఖం వస్తుంది, సిచ్యువేషన్ దుఃఖం తెప్పించేలా ఉంటున్నాయి. వీరిని కదిపితే ఏడ్చేసేలా ఉన్నారు. అంటే తలుచుకుంటే ఇప్పుడు వారు ఎక్కువ ఆలోచిస్తున్నారు కదా, ఈ ఆలోచనలో వారికి కన్నీరు వస్తుంది. ఎవరిని తలుచుకుంటే కన్నీరు వస్తుందంటే మిమ్మల్ని తలుచుకుని కన్నీరు వస్తుంది. అండ్ ఈ 3rd party వారు చేసిన దానికి ఇక్కడ ఈ రిలేషన్ ఏంటి అంటే మీకు చెప్తున్నాను కదా, 3rd party వారు ఎలాంటి వారు అంటే ఒక ఫిజికల్ రిలేషన్ అండి, ఇంటిమేసీ రిలేషన్ అనేది కనిపిస్తుంది. ఈ రిలేషన్ పరంగా ఒక డబ్బు విషయంలో తేడా వచ్చింది. అండ్ వీరు ఆల్రెడీ చాలామంది మోసం చేసి ఉండొచ్చు. మీ person అవకాశవాదండి, కానీ అవసరాలు తీర్చేవారితోటి సావాసాలు చేయటం, అంటే ఇలాంటి వారి గురించి మీతో ఫైట్ చేసి వారి లైఫ్లో ఏదో సాధించాలని అనుకున్నారు. కానీ వారు సాధించింది ఏంటి అంటే ఈ 3rd party వారితోటి ఒక ఏ విధంగా అంటే ఒక తప్పు చేశామన్న ఫీలింగ్, అంటే సరిదిద్దుకోలేని ఎమోషన్ అవుతున్నారు. మీ person ఏమంటున్నారంటే మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకున్నారు అండ్ 3rd party వారు ఏమో మీ person లైఫ్ తోటి ఆడుకున్నారు. ఇక్కడ మీ person మిమ్మల్ని మోసం చేస్తే 3rd party వారి వల్ల వీరు మోసపోయారు. ఈ 3rd party వారికి వచ్చేసి చాలా అప్పులు ఉండి ఉంటాయండి. వీరు ఎక్కువ ఖర్చు పెడతారు, ఖర్చు పెట్టిస్తారు. వీరికి కూడా మీ person తెలియని రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ బయటికి రావటం వల్ల కూడా గొడవలు ఉండవచ్చు. ఇప్పుడు ఈ 3rd party వారు కూడా అనే మాటలు కూడా ఎలా ఉన్నాయంటే మీ టాపిక్ కూడా తీసుకురావటం, అంటే మీరున్నారు, మీ పర్సన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినా మీ person వారి లైఫ్ ఎవరికైతే ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకున్నారో వారికి ఇంపార్టెన్స్ ఇచ్చి 3rd party వారి మైండ్లో ఇంపార్టెన్స్ లేని వారుగా మిగిలిపోయారు. చూడండి, మాటల యుద్ధం జరుగుతుంది, మాటికి మాట పెరగటం, మీ గురించి మాటలు ఫైట్ చేయడం, అంటే మీ వైపు మాట్లాడడం, మీరు ఇలాంటి వారు కాదు, వారి మనసులోని మాటలన్నీ ఈ బయటికి ఎక్స్ప్రెస్ చేస్తున్నారండి. ఈ గొడవలో వీరికి ఒక కన్ఫ్యూజ్ ఉంది, అంటే వారు అన్న మాటలకి సమాధానం చెప్తున్నారు కానీ మనసు మాత్రం ఏదో తెలియని భయం, ఇంతలా మాట్లాడుతున్నారు, మీ గురించి ఆలోచిస్తుంటే ఒక విధమైన భయం, మిమ్మల్ని కూడా ఇంతలా మోసం చేశారు కదా, మీరు కూడా మీ person దృష్టిలో ఏమంటున్నారంటే మీరు కూడా ఇలాగా మాట్లాడతారేమో, గొడవ పడతారేమో అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఎక్కువ ఎమోషన్ అవ్వడం, తలుచుకోవడం ఇలా కనిపిస్తుందండి. The hierophant energies card ఏంటంటే సిచ్యువేషన్ బట్టి దేవుడు కనిపించినట్టు సిచ్యువేషన్ బట్టి మీరు గుర్తొచ్చారండి. అందుకే జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చింది. జడ్జిమెంట్ ఏంటంటే మీ person ఏం మార్పు కావాలని కోరుకున్నావో అన్ని మార్పులు అయితే వచ్చాయి. ఎందుకంటే సిచ్యువేషన్ బట్టే వారికి తెలియాలండి. ఇప్పుడు మాటల పరంగా మీరు ఎన్ని చెప్పినా వారికి చెవికెక్కదు, తీసి పడేసినట్టు మాట్లాడతారు. మీరు వారి దృష్టిలో చెడ్డవారైపోతారు. అంటే మీరు ఏదో ఎక్కింపు మాటలు చెప్తున్నారేమో అనుకుంటారు. మీకు దూరం దూరంగా ఉండటం, ఇగ్నోర్ చేయటం ఇలా చేసిన వారు ఈ 3rd party వారి వల్ల ఇప్పుడు ఈ 3rd party వారు ఎలాంటి వారో, ఎందుకు వీరితోటి ఈ పరిస్థితి వచ్చిందో అర్థం చేసుకున్నారు. సిచ్యువేషన్ బట్టి మార్పు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మాటల పరంగా ఎన్ని రోజులు అలాగా మంచిగా మాట్లాడతారు? మీతో ఉంటే మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారు నిన్న కాక మొన్న వచ్చిన వారి మాటలు విని, ఒకవేళ వారింట్లో వారైనా సరే వారి మాటలు వినడం వల్ల మీ person లాభం కాకుండా నష్టపోయే సిచ్యువేషన్లో మీ person అయితే ఉన్నారండి. కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ 3rd party వారు వచ్చేసి మీరా వారా అన్నట్టు కూడా ఛాలెంజ్ విసరడం. ఇక్కడ మీ person కూడా ఇక్కడ వారు అవసరం లేదు, మీరే అవసరం అన్నట్టు చెప్పారు. క్లారిఫికేషన్ కూడా ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే కాంటాక్ట్లోకి రావటం అండ్ న్యూ బిగినింగ్ చేయటం, గతం వదిలేసి, అంటే గతం అంటే మీరు కాదండి, ఇప్పుడు ఈ person తోటి జరిగిన విషయాలన్నీ మర్చిపోయి కొత్తగా రీస్టార్ట్ చేయాలండి లైఫ్. అంత కన్ఫ్యూజన్లో ఉన్నా సరే మీ person సిట్యుయేషన్ బట్టి, సమయం సందర్భాన్ని బట్టి మీ person అయితే మారుతున్నారు. ఈ 3rd party వారి వల్ల బుద్ధి వచ్చిందంటండి. ఈ 3rd party వారు ఆఖరికి జడ్జిమెంట్ ఇచ్చింది ఏంటంటే, ఇప్పుడు మీ విషయంలో మిమ్మల్ని ఎలా మోసం చేశారో ఇప్పుడు ఈ 3rd party వారు అంటున్నారు, అంటే ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలి, ఈ 3rd party వారి నోటి వెంట ఏమొచ్చిందంటే మోసం చేసిన వారికి మళ్ళీ ఏవో నీతి చెప్తున్నారు అన్నట్టుగా మాట్లాడారు ఈ 3rd party వారు. అంటే ఇప్పుడు మీ person వీరి దృష్టిలో తక్కువైపోయారు, అంటే విలువ తక్కువ, విలువ ఇచ్చే పొజిషన్లో లేరు. అంటే తక్కువగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇక్కడ మీ పర్సన్కి ఒక మెంటల్ టార్చర్ అనమాట. వారు అన్న మాటలకి వీరు పడడం, కోపం తెచ్చుకోవటం, మాట్లాడడం అండ్ మీ విషయంలో కంపేర్ చేయటం. ఈ కంపేర్ చేయటంలోని అసలు మీతోటే ఉంటే వీరికి జస్టిస్ ఉంటుంది. అంటే కర్మ అన్నది ఎలా ఉంటుందంటే మీతో ఉన్నప్పుడు జీవితం ఎలా ఉందో మళ్ళీ అదే కోరుకున్నారు కాబట్టి మళ్ళీ జీవితం మళ్ళీ కోరుకుంటున్నారండి మీతోటి. కర్మ బంధం అనేది ఇక్కడ మీ బంధం అనేది ముగిసిపోలేదు, మళ్ళీ రీస్టార్ట్ అయితే అవుతుంది. ఇక్కడ ఈ 3rd party వారి వల్ల కర్మ అన్నది ముందే చెప్పాను కదా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవారినేమో దూరం చేస్తుంది, దూరమైన వారినేమో దగ్గర చేస్తుంది. ఈ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ప్రజెంట్ ఉన్న వారికి దూరం అవ్వటానికి కారణం కూడా వీరి వల్ల మీ person నష్టపోయారు. అండ్ దూరమైన వారి గురించి ఆలోచించి ఈ నిర్ణయం ఎలా ఉంది అంటే, ఇప్పుడు మీ పర్సన్కి జస్టిస్ కావాలి అంటే అది మీతోటే. అంటే కర్మ అన్నది లైఫ్ లెసన్స్ అయితే నేర్పించింది, ఎవరు ఎలాంటి వారని. ఇప్పుడు మీ person సిచ్యువేషన్ కన్ఫ్యూజన్ అండి, మెంటల్ టార్చర్లో అయితే ఉన్నారు. ఈరోజు ఎనర్జీస్లో మీ person అయితే మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు, రెస్పెక్ట్ ఇస్తున్నారు, మీ మాటలకి గౌరవం ఇస్తున్నారు, జీవితంలో సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు. ఆ సంతోషాన్ని కోల్పోయి సాడ్గా, అంటే ప్రతిరోజు ఒకలా ఉండదు. రోజుకి ఈరోజు బాగుంది కదా రేపు కూడా బాగుంటుంది అనుకోవడానికి లేదండి. ఎవరితోటి ఎలాంటి విభేదాలు వస్తాయో తెలియదు. ఈరోజు మంచిగా మాట్లాడిన వారు రేపొద్దుట మోసం చేయవచ్చు. ఇప్పుడు మీ person సిచ్యువేషన్ ఏంటంటే మీతో జర్నీ చేశారు, ఎన్ని రోజులైనా సరే, కొన్ని నెలలైనా సంవత్సరాలైనా సరే మీతో జర్నీ చేసి మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఎవరితో అట్రాక్ట్ అయ్యి రిలేషన్లోకి వెళ్ళిపోయి మిమ్మల్ని మర్చిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కర్మ అన్నది తీసుకున్నారనమాట. ఈ కర్మ వల్ల మీ person ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అన్నీ అనుభవించుకోవడం, ఈ 3rd party వారు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు, లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారు. ఈరోజు నిర్ణయం అయితే ఉందంటండి. ఆ నిర్ణయం ఎలా తీసుకుంటున్నారంటే కాంటాక్ట్లోకి వస్తారు. మీ person కాంటాక్ట్లోకి వచ్చి మీకు ఒక ప్రపోజల్ ఇస్తారండి. మిమ్మల్ని క్షమించమని అడగడం కానీ, మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలన్నీ మర్చిపోయి మళ్ళీ లైఫ్ అనేది రీస్టార్ట్ చేద్దామని ఇలాంటి ప్రపోజల్ మాటలు అయితే వస్తున్నాయి. వారు చేసిన తప్పులన్నీ ఒప్పుకుంటారండి. 3rd party వారి గురించి ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటారు. మీతో మాట్లాడాలని చూస్తున్నారు, కానీ భయపడుతున్నారు. అంటే మీరు కూడా అనకూడని మాటలు అంటారేమో, అంటే ఇప్పుడు కోపంలో ఉన్నారు, గొడవ పడ్డారు, మళ్ళీ ఇదే సిచ్యువేషన్ మీ దగ్గర రిపీట్ అవుతుందేమోనని ఈ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి మనం రీడింగ్ ఇచ్చాము. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.